Hello friends, Vallari Creationsకి స్వాగతం. ఉగ్ర శ్రీనివాసుడు. ఈ శ్రీనివాసునికే ఉత్సవ శ్రీనివాసుడు అనే మరొక పేరు కూడా ఉంది. ఈ మూర్తిని స్వపన బేరం, అచ్యుత బేరం, స్వపనమూర్తి అని కూడా పిలుస్తారు. స్వపనం అంటే పరిశుద్ధం చేయుట, శుద్ధి చేయుట అని అర్థం. శ్రీదేవి భూదేవి సమేతుడై ఉండే ఈ స్వామివారిని 1200 సంవత్సరంలో యాదవరాజు ఒకరు ఆలయానికి బహూకరించారు. అప్పటి నుంచి ఈ మూర్తులు ఆనంద నిలయం నందుండి ఉత్సవమూర్తుల్లాగా పూజా పునస్కారాలు అందుకుంటూ ఉన్నారు. శ్రీవారి మూలమూర్తికి ముమ్మూర్తుల నకలు ప్రతిమ అయిన ఉగ్ర శ్రీనివాసుని విగ్రహం పంచలోహంతో నిర్మించబడి ఉంటుంది. ఈ మూర్తి 20 అంగుళాల ఎత్తు కలిగి ఉండి 6 అంగుళాల ఎత్తైన పద్మపీఠంపై అమర్చబడి ఉంటుంది. అలాగే స్వామివారికి ఇరువైపులా 5 అంగుళాల ఎత్తైన పీఠంపై 18 అంగుళాల ఎత్తైన శ్రీదేవి భూదేవిల పంచలోహ ప్రతిమలు దర్శనాన్ని ఇస్తాయి. ఒకప్పుడు బ్రహ్మోత్సవాల సందర్భంలో ఈ మూర్తులను ఉత్సవమూర్తులుగా ఊరేగిస్తున్నప్పుడు ఒక అగ్ని ప్రమాదం జరిగింది. తిరుమలలోని గృహాలన్నీ భస్మీ పటలం అయ్యాయి. శ్రీవారు అర్చకమూర్తులకు దర్శనమిచ్చి ఇక మీదట ఆ మూర్తుల్ని ఉత్సవ విగ్రహాలుగా ఉపయోగించవద్దు అని చెప్పారు. అంతేకాకుండా మలయ కొండల్లో స్వామివారి విగ్రహాలు లభిస్తాయి, ఇక నుండి అవి మాత్రమే ఉత్సవ విగ్రహాలుగా పూజలు అందుకోవాలి అని కూడా చెప్పారు. స్వామివారికి ఆగ్రహం వచ్చి అగ్ని ప్రమాదం జరిగిందని భావించి అప్పటి నుంచి ఆయనను ఉగ్ర శ్రీనివాసునిగా పిలుస్తూ ఉన్నారు. ఆ మూర్తులను ఆనంద నిలయానికే పరిమితం చేశారు. ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి సందర్భంగా జరిగే ఆరాధన రోజు మరియు కార్తీక ద్వాదశి రోజు మాత్రమే ఈ ఉగ్ర శ్రీనివాసునికి ఆస్థానం జరుగుతుంది. కార్తీక ద్వాదశి రోజు సుప్రభాతం, తోమాల సేవ అనంతరం శ్రీదేవి భూదేవి సమేత ఉగ్ర శ్రీనివాసునికి అభిషేకాలు నిర్వహిస్తారు. పట్టు వస్త్రాలు, ఆభరణాలు, పుష్పమాలలు అలంకరిస్తారు. తరువాత స్వామివారు మాడవీధుల్లో ఊరేగింపబడతారు. ఈ ఊరేగింపు సూర్యోదయానికి చాలా ముందుగానే జరుగుతుంది. సూర్యోదయం తరువాత వెలుగులు ఈ మూర్తిని సోకితే ఉగ్రత్వం వస్తుంది అని భావించి ఈ ఉత్సవాన్ని తెల్లవారుజామున సూర్యోదయానికి చాలా ముందుగానే ముగిస్తారు. ఉదయం 3 గంటలలోపే ఈ మూర్తులు మందిరం అంతర్భాగం చేరేట్లు అర్చకులు అత్యంత జాగ్రత్త వహిస్తారు. ఊరేగింపు పూర్తయిన తర్వాత ఉగ్ర శ్రీనివాసుణ్ణి ఆలయం నందలి రంగమండపంలో ఉన్న సర్వభూపాల వాహనంలో వేంచేపు చేస్తారు. నైవేద్య నీరాజనాలు సమర్పించి ఆనంద నిలయంలో పునః ప్రవేశింపచేస్తారు. శ్రీవారి మూలమూర్తికి ముమ్మూర్తుల నకలు ప్రతిమ ఉగ్ర శ్రీనివాసుడు.